మరలా ప్రపంచం మీదికి ఒక భయంకరమైన ప్రమాదం రాబోతుంది, ఒక భయంకరమైన పరిస్థితి రాబోతుంది. అది చైనా నుంచి ఆరంభమైందని ప్రతి టీవీ ఛానల్లో, ప్రతి న్యూస్ పేపర్లో వీడియోలను, చనిపోయిన వారి ఫోటోలను, హాస్పిటల్ రద్దీగా ఉన్న ప్రదేశాలను చూపిస్తూ ప్రజలను భయభ్రాంతులుగా చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. భారతదేశం మీద కూడా వచ్చేస్తుంది, పక్క దేశమే కదా, భారతదేశం మీద కూడా భయంకరమైన ప్రమాదం రాబోతుంది. ఒకప్పుడు చైనా యొక్క కరోనా వచ్చి భారతదేశాన్ని అతలాకుతలం చేస్తూ వచ్చింది. అదే రీతిగా ఇప్పుడు కూడా రాబోతుందని అనేక మంది మాట్లాడుతూ వచ్చారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా విజృంభిస్తూ వచ్చింది. కానీ రెండు వేల ఇరవై రెండు గురించి అనేక టీవీ ఛానల్లో ప్రతి ఒక్క వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు ఆ సందర్భంగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి నేను దేవుని యొక్క కృప ద్వారా తెలియజేసిన విషయం ఏంటో తెలుసా? ఏమీ కాదు, ధైర్యంగా ఉండండి, ఏం ప్రమాదం లేదు దాని ద్వారా అని చెప్పాను. రెండు వేల ఇరవై మూడులో కూడా అదే మాటను మరలా ప్రపంచానికి, భారతదేశానికి తెలియచేయడం జరిగింది. భారతదేశాన్ని ప్రేమిస్తున్నాను కాబట్టి భారతదేశ ప్రజల యొక్క క్షేమం కొరకు అనేక విషయాలను కూడా వచ్చే పరిస్థితులు, ప్రమాదకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు చెబుతూ ఉన్నాం. ఒకవేళ ఇలాంటి విపరీతమైన పరిస్థితులు చాలామంది భయపెట్టాలని చూసినప్పుడు అది దేవుని యొక్క మాట ద్వారా తెలుసుకొని రాదు అని ధైర్యం చెప్పడానికి కూడా దేవుడు దైవజనుడిగా తన దీన సేవకుడిగా నన్ను వాడుకుంటూ వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు గురించి కూడా చెప్పాను. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే మాట స్ప్రెడ్ చేసినప్పుడు ఏమి కాదని అభయము దేవుని నుండి ఇవ్వడం జరుగుతూ వచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏం కలగబోతుందో చెప్పాను, చూసే విన్నారా మీరు? అనేక మంది చూస్తూ వచ్చారు. భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా భయంకరమైన తుఫాను హెచ్చరికలు రాబోతున్నాయి, ఘోరమైన ప్రమాదం రాబోతుంది, ఆ తుఫాను ఎన్నడూ లేనంతగా విపరీతమైన పరిస్థితి జరుగుతుందని చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏమి దేవుడు తన దాసుల నోటి ద్వారా దేవుడు మాట్లాడి తెలియజేస్తారు, అదే జరుగుతూ వచ్చింది. విన్నారు కదా. దేవుడు తనతో సహవాసం చేసేవారితో ఖచ్చితంగా మాట్లాడతారు. నువ్వు అవునన్నా కాదన్నా, నమ్మినా నమ్మకపోయినా. క్రైస్తవ సమాజం కూడా దీన్ని వింటూ వచ్చింది, చాలామంది చూస్తూ వచ్చారు. సంఘములో మీరు కూడా దేవుని వాక్యాన్ని వింటూ వచ్చారు. ఇది చూచాయిగా అనేక విషయాలు తెలుసుకుంటూ వచ్చారు. అయితే రెండు వేల ఇరవై ఐదు గురించి ఏంటి పాస్టర్ గారు అని అడుగుతున్నారు. ఇలా కరోనా వస్తుంది, కర ఏదో మాట్లాడుతూ భయమేస్తా ఉందండి అని చెప్తారు. మరి దీని గురించి దేవుడు ఏం మాట్లాడారు, ఏం అభయం ఇచ్చారో తెలుసా? దేవుడు మాట్లాడిన సంఘటనలు, ఆయన కృప చూపించేవాడు, ఆదరించేవాడు, దర్శించేవాడు. ఈరోజు డాక్టర్స్ కానీ సైంటిస్టులు కానీ అనేక మంది రాదు అని చెప్పొచ్చు, ఒకవేళ వస్తుంది అని చెప్పవచ్చు, అనేకమైన మాటలు మాట్లాడవచ్చు. కానీ దేవుడిచ్చేదే ఫైనల్, అంతే. ఆయన మాట్లాడే మాటకు తిరిగే లేదు.
రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు అనేకమైన మాటలను ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో దేవుడు ఏం మాట్లాడుతుంది తెలుసా? చైనా నుంచి వచ్చే కరోనా, చైనా నుంచి వచ్చే వైరస్. ఏంటి ఆ వైరస్? వారు పేరు పెట్టుకున్న వైరస్ పేరు ఏం పెట్టి తెలుసా? H M P V, human metapneumo virus అనే మాటను వారు దానికి పెట్టారు. ఇప్పటికే చాలా చైనాలో విజృంభిస్తుందని వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. జరగబోతున్న సంగతులు మరి ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి? మానవులకు ఇది అసాధ్యం, కానీ పరలోకమున్న దేవాదేవుడికి అనేక విషయాలు తెలుస్తాయి. తనతో సహవాసం చేస్తున్న దేవుని బిడ్డలతో మాట్లాడతాడు. అది దేవుని సేవకులైనా కావచ్చు, విశ్వాసులైనా కావచ్చు, పరిచారకులైనా కావచ్చు, ఎవరు దేవునితో సహవాసం కలిగి ఆయనతో కలిగి ఉంటారు వారితో మాట్లాడతారండి. దేవుడు ఆయనతో మాట్లాడతారు. నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మనము ఇలాంటివి విన్నప్పుడు చాలా బాధేస్తుంది. ఈ మధ్య కాలంలో ఒక పాట కూడా మన యొక్క మినిస్ట్రీ, బైబిల్ పవర్ మినిస్ట్రీ నుండి రాయట కొరకై దేవుడు కృప చూపించాడు. దానికి సంబంధించిన వర్క్స్ కూడా త్వరలో ప్రారంభించబోతున్నా. నూతన సంవత్సరం మాకు ఇచ్చావయ్యా, నూతన జీవితం మాకు దయచేయుము, దేవానికే మా ప్రార్థన, దేవానికే మా విజ్ఞాపన, దేవానికే మా ఆరాధన, దేవానికే మా స్తోత్రార్పణ. ఈ పాటను త్వరలో బైబిల్ పవర్ మినిస్ట్రీ నుండి రాబోతుంది. ఇప్పటికే సంఘములో ఉన్న కొంతమంది ఈ పాటకు నేర్చుకుంటూ వచ్చారు. దానికి సంబంధించిన విషయాలన్నీ త్వరలో తెలియచేయబోతాం. నూతన సంవత్సరంలో జరగబోయే విషయాన్ని నేను మీకు తెలియచేయబోతున్నాను. దేవుడు నాతో మాట్లాడిన మాట, భారతదేశం గురించి ప్రత్యేకంగా దేవుడు తెలియజేస్తున్న విషయాన్ని నేను మీకు తెలియచేయబోతున్నాను. చూద్దామా? దేవుని వాక్యంలోకి వెళ్ళి ఒక మాట చూద్దాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదో వచనం. పదో వచనము, భూదిగంతములు నిన్ను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడవనియు నేను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీకు దేవుడై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయవాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకుందును.
నిన్ను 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 ఆదుకుంటాడు ఆయన. నీతి దక్షిణహస్తంతో తెగుళ్ళు వస్తాయని బైబిల్ చెప్పింది. తెగులు తెగుళ్ళు కలుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తూ వచ్చింది. అయితే మానవుడు చేస్తున్న, ప్రపంచంలో చేస్తున్న మానవుడు చేస్తున్న పాపమును బట్టి ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి, కలుగుతున్నాయి. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటాను, ధైర్యంగా ఉండండి. ఈ యొక్క వైరస్ ద్వారా ఏ ప్రమాదం జరగదు, ఏమి ప్రమాదం జరగదో. దేవుని కృప మనందరికీ తోడై ఉంటుంది. ఎందుకో తెలుసా? భారముగా ప్రార్థన చేసే వ్యక్తులు భారతదేశంలో చాలామంది ఉన్నారు. భారతదేశంలో చాలామంది ఉన్నారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో విపరీతంగా కరోనా వచ్చినప్పుడు అది ఎప్పుడు తగ్గుతుందో, ఏ పరిస్థితుల్లో తగ్గుతుందో కూడా దేవుడు మాట్లాడుతూ వచ్చారు. దేవుడు సహాయం చేసి తెలియజేసేవాడు, ఆయన కృప చూపించేవాడు. తెగుళ్ళు వస్తాయని చెప్పాడు. ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు. తన దాసులతో దేవుడు మాట్లాడి తెలియ రాబోతున్న విషయాల గురించి తెలియచేవాడు ఆయన. ఎంతోమంది దైవజనులతో మాట్లాడారు ఆయన. కొంతమంది వీటిని నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, అబద్ధమని కొట్టివేయవచ్చు. కానీ దేవుడు మాకేం చెప్తారో మేము అదే మాట్లాడతాం, అదే తెలియజేస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, నేను నీకు తోడై ఉన్నానన్నాడు, భయపడకండి. భారభరితమైన పరిస్థితులు ఎదురైనా, కష్టమైన పరిస్థితులు ఎదురైనా దేవుడు కృప చూపించేవాడు. వీటి ద్వారా ఏమాత్రం ప్రమాదమో సంభవించదు, ఏమాత్రం దిగులు పడద్దు. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటి ఐదో వచనం చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటి ఐదు. కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటి ఐదు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కన యెహోవా దేవుడు నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. దేవుడు దెబ్బ తగలకుండా కాపాడబడుతున్నాడు భారతదేశాన్ని. దేవుడు కృప చూపించబోతున్నాడు. ప్రత్యేకంగా భారతదేశం గురించి బాధపడుతున్నారు కాబట్టి నేను దాని గురించి మాట్లాడుతున్నాను, తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని జనాంగం, నువ్వెవరైనా, ఏ వ్యక్తివైనా, యెహోవా దేవుడు నిన్ను నన్ను పుట్టించాడు, మట్టితో తయారు చేశాడు ఆయన. నాసికారంధ్రంలో జీవోది ఊదాడు, మనుషులందరికీ ప్రాణం ఇచ్చాడు. మనుషులందరూ ఒకే వ్యక్తి నుంచి వచ్చారు, ఆ వ్యక్తే ఆదాము నుంచి వచ్చారు. మనుషులందరి సంతానము ఆదాము నుంచి వచ్చిన నోవాహో ఓడం తయారు చేసుకుని భద్రపరుచుకున్న తర్వాత ఆయనకు పుట్టిన ముగ్గురు పిల్లలు షేము, హాము, యాపేతు, ఆ ముగ్గురు ద్వారానే వచ్చారు. మన భారతీయులు ఎవరి వంశము, ఎక్కడి నుంచి వచ్చారు? హాము వంశం భారతీయులు, హాము వంశం వారు. భారతదేశ సంతతి అంతా తెలుసా ప్రియమైన దేవుని జనాంగమా, బైబిల్లో చెప్పిన ప్రతి ఒక్కటి ఖచ్చితం నెరవేరుతుంది. ఆయన తన యొక్క బిడ్డలను కాపాడువాడు, కునుకడు, నిద్రపోడు, ఆయన భద్రపరిచేవాడు. కాబట్టి ఆలోచిద్దాం, ప్రార్థన చేద్దాం. ఎవరెవరు ఏదో చెప్పారు, జరగచ్చు జరగకపోవచ్చు, కానీ దేవుడు చెప్పే మాట కరెక్ట్. దేవునికి తోడై ఉన్నాడు, దిగులు పడద్దు, భయపడకు, ఆయన నీకు నీడగా ఉన్నాడు. నువ్వు పాపమును ఒప్పుకొని పరిశుద్ధపరచుకొని ప్రభు దగ్గరికి రా. ఇంకా యేసుక్రీస్తు నమ్ముకోలేదా? నమ్ముకో యేసయ్యను. నీ కొరకు రక్తం కాచాడు, ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు. ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన ఆయన వచ్చే దినాలు ఇవన్నీ జరుగుతాయి. ఎందుకు చైనాలో కలుగుతుంది ఇలాంటి పరిస్థితులు? ఎందుకు చైనాలో ఇంత భారమైన పరిస్థితులు జరుగుతున్నాయి తెలుసా? చైనాలో క్రైస్తవులను చంపి, చర్చీలను కూల్చేసి, దేవుని బిడ్డలను బాధ పెట్టి, ఆరాధన జరగకుండా అడ్డుకునే పరిస్థితులు. ఎందుకు చైనాలోనే ఘోరమైన పరిస్థితులు? రాబోయే దినాలు చాలా చాలా ప్రమాదకరమైన పరిస్థితులకు వెళ్తది. ఏ దేశమైతే దేవుని బిడ్డలను దేవుణ్ణి దూషిస్తారో ఆ దేశము చాలా బాధపడుతుంది, చాలా బాధపడుతుంది. కాబట్టి ఆలోచిద్దాం. ప్రభు ఎదుట ప్రార్థన చేసుకో. ఆయన నీ కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టి తిరిగి లేచాడండి. నీవు భరించవలసిన శిక్ష ఆయన భరించాడు. ప్రపంచమంతా ప్రజలు భరించవలసిన శిక్షను ఆయన ఎన్నడో ఎప్పుడో భరించేశాడు. ఆయన he paid. వాళ్ళని విలువ పెట్టి మనల్ని కొంటూ వచ్చాడు. ప్రభువుని నమ్ముకో, దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు. భారతదేశం గురించి, ఈ యొక్క ఏ కరోనా గురించి కానీ, రాబోయే తెగులు గురించి కానీ, రాబోయే తెగుళ్ళు ఘోరంగా ఉంటాయి. అవి కూడా దేవుడు తెలియజేస్తాడు, ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, ఎలాంటివి జరగబోతున్నాయి అని. ఈ సంవత్సరం జరగబోయేది భయంకరమైన యుద్ధ వాతావరణం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు యుద్ధ వాతావరణము, కరువు గుండా ప్రపంచం వెళ్తుంది. వర్షాలు చాలా తక్కువ, రెండు వేల ఇరవై నాలుగులో పడినట్టుగా పడవు. ఆలోచించండి. కాబట్టి సమయం ఉండగానే సద్వినియోగం చేసుకుంది. మనిషి ఎప్పుడు చచ్చిపోతుందో తెలియదు, ఏ సమయంలో చచ్చిపోతుందో తెలియదు. బతికేది కొంత అరవై డెబ్బై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, చిన్న వయసులోనే చనిపో. దాని కొరకు ప్రతి ఒక్క మనిషి త్రాగుతూ, తింటూ, వ్యభిచారం చేస్తూ, అపవిత్రమైన కార్యాలు చేస్తూ జీవితాన్ని నాశనం చేసుకుని పాడైపోతాడు. ఆ పాపము నుంచి విడుదల పొందడానికి యేసు ప్రభు వచ్చారు. అది దేవుని యొక్క ఉద్దేశం. ప్రార్థన చేసే సైన్యం భారతదేశంలో చాలా ఉంది. పరిశు పరి భారతదేశ ప్రార్థన చేసే సైన్యం కలిగిన వారు ఎక్కువ మంది లేపబట్ట కొరకాయ దేవుడు ఆయన చూస్తాడు. కాబట్టి నీవు భారంతో ప్రార్థన చేయి. ఎలా ప్రార్థన చేస్తే దేవుడు కృపిస్తాడు. నేను మీకు అన్ని విషయాలు తెలియజేస్తున్నాను. మన యొక్క బైబిల్ పవర్ మినిస్ట్రీలో కావచ్చు, రెండు ఛానళ్ళు, Pastor Varaprasad గారి ఛానల్లో, రెండు ఛానల్లో మనకు లైవ్ మెసేజ్ వస్తున్నాయి. వాక్యాలు, అద్భుతమైన వాక్యాలు, ఎన్నడు వినడు వర్తమానాలు, లోతైన వర్తమానాలు దేవుడు ఈ యొక్క దాసుడి ద్వారా అందిస్తా ఉన్నారు. వాక్యాలు వినండి జాగ్రత్తగా. ఇలాంటివే చిన్న చిన్న మాటలు ఇవి కాదు వినాల్సింది, వాక్యం వినండి బాగా. వాక్యాలు పెడితే చాలా మంది చూడట్లా.
ఎక్కువ మంది వాక్యాన్ని ఆసక్తి చూపించట్లేదు. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, వాక్యం మీద శ్రద్ధ చూపించు. నీకేం కీడు కలగదు, నీకేం బాధ కలగదు. దేవుడు ఆయన సహాయం చేస్తూ ఉంటాడు. భారతదేశాన్ని దేవుడు ప్రొటెక్షన్ చేయబోతున్నాడు, ప్రపంచాన్ని దేవుడు ప్రొటెక్షన్ చేయబోతున్నాడు. కానీ ప్రతి ఒక్క మనిషి స్వార్థంతో ఉన్నాడు కాబట్టి కరువు గుండా, యుద్ధాల గుండా వెళ్ళే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి రాబోయే దినాలు ఏమేం జరగబోతుందో, ఎలాంటి పరిస్థితులు కలగబోతున్నాయో మనం చూద్దాం. అయితే రెండు వేల ఇరవై ఐదులో భయంకరమైన మరణాలు మనం చూడబోతూ ఉన్నాం. సమయం తక్కువ ఉంది. సైతానుడు నాకు తక్కువ ఉందని మింగాలని చూస్తున్నాడు. దానికోసం మనిషిని పాపానికి ప్రేరేపిస్తా ఉన్నాడు. కాబట్టి కొత్త కొత్త వ్యాధులు, కొత్త కొత్తవి కలిగినా దేవుడు తోడై ఉంటాడు, ఆయన సహాయం చేస్తాడు. ఏమి దిగులు పడకుండా ఆయన మీద ఆధారపడదాము. ప్రార్థన చేసే గుంపు ఉండగా సైతాన్ని ఏం చేయలేడు. దేవుడు కృప చూపిస్తాడు, ఆయన కార్యం జరిగించగలడు. దేవుడు చేస్తానన్న కీడును కూడా ప్రార్థన చేయటం వల్ల వెనుకకు తీసుకోగలడు. యోనా జీవితంలో అదే జరిగింది. నినివేకు చేస్తానన్నాడు, వాళ్ళు మాట వింటకపోవడం వలన వారిని అందరు నాశనం చేస్తానంటే యోనాకు చెప్పాడు, నువ్వు వెళ్ళి రక్షించయ్యా వాళ్ళని, వాళ్ళకి చెప్పంటే వినలా యోనా. మరలా యోనాని సువార్త ప్రకటించిన వాళ్ళందరూ రక్షించబడ్డారే. దేవుడు ఎంత కార్యాలు జరిగించేవాడు తెలుసా? కాబట్టి నువ్వు తీర్మానం చేసుకుని యేసు ప్రభు మీద ఆధారపడు. ఆయన ఒక్కడే మనుషులను పుట్టించింది, ఆయన ఒక్కడే మానవుల కొరకు రక్తం కార్చింది, ఆయన ఒక్కడే పరలోకంలో దేవాదేవుడిగా ఉన్నాడు, ఆయన ఒక్కడే రాబోతున్నాడు, ఆయన ఒక్కడే నీ కొరకు పరలోక స్వాస్థ్యాన్ని సిద్ధపరిచాడు, ఆయన ఒక్కడే నీ కొరకు పరలోక బంగారు వీధులు సిద్ధపరిచాడు, ఆయన ఒక్కడే నీ కొరకు రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచి పరిశుద్ధులుగా నిన్ను మారుస్తూ వచ్చాడు. ఆయన మీద ఆధారపడితే ఆయన సహాయం చేయగలడు. భారతదేశమా దిగులు పడద్దు, భారతదేశమా ప్రజలారా కురింగిపోవద్దు, కలవరపడద్దు, ఏమీ ప్రమాదం రాదు, ధైర్యంగా ఉండండి. దేవుడు తోడై ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉంటాము, భారంతో ప్రార్థన చేద్దాము. వచ్చిన ఆ తెగుళ్ళు వెనుకకు తిప్పే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు బలముగా ఉంటే, నువ్వు కార్యాలు జరిగిస్తే, నువ్వు ప్రభు దగ్గర పోరాడితే. కాబట్టి దాని గురించి ప్రార్థన చేద్దాం. తెగుళ్ళు రాక మానవ వస్తాయి, కానీ నువ్వు భారంతో ప్రార్థన చేయి. ఎలాంటి పరిస్థితి భారతదేశం జరగబోతుందంటే ప్రమాదము ఏమి రాదు, కానీ నువ్వు భారంతో ప్రార్థన చేయి. అలాంటి ప్రమాదాలు వచ్చినా వాటిని తొలగించుట కొరకు ప్రభు సహాయం చేయబోతున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో ఎదుగు, ఆత్మీయంగా బలపరచబడు. నీ యొక్క స్థితిని మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉండి ఒక ఉన్నతమైన కృపలోకి నడిపిస్తా ఉన్నాడు. చైనాలో కూడా ఏం ప్రమాదం కలగదు. చైనాలో కూడా అండర్గ్రౌండ్లో ఉండి ప్రార్థన చేసేవాళ్ళు అన్నారు. ఈ వైరస్ ద్వారా ఏమాత్రం ప్రమాదం ఏం కనిపించదు.
పరిశుద్ధముగా ప్రభు ఎదుట ప్రార్థన చేసే గుంపు ఉంటే ఇలాంటి సమస్యలు ఏమి ఉండవు. దేశము కొరకు ప్రార్థన చేయండి, దేశ స్వస్థత కొరకు ప్రార్థన చేయండి అన్నారు తెలుసా. భారముతో నువ్వు నేను కలిసి కలిసి ప్రార్థన చేద్దాం. భారంగా సంఘాల్లో ప్రార్థనలు ఏర్పాటు చేయండి. సమయం ఉంది తక్కువ. నీ ఉద్యోగము, నీ వ్యాపారము, నీ యొక్క పిల్లలు, నీ కుటుంబము, నీ సంసారం, నీ యొక్క సమాజం కొరకు పరిగెడుతూ ఉంటావు. సమయం తక్కువ ఉంది, సమయం తక్కువ ఉంది కాబట్టి ప్రార్థన చేస్తూ ప్రభు మీద ఆధారపడుతూ నీ పనులు, నీ యొక్క సంసారం, నీ యొక్క జీవితం, నీ ఉద్యోగం చూసుకో. దేవునికి సమయం ఇచ్చే సమయాన్ని ఇవ్వు. నీకు జీతం ఇస్తాడు పరలోకంలో, ఆ జీతాన్ని మర్చిపోతున్నావు. ప్రకటన గ్రంథం రాయబడింది, వాని వాని క్రియ చొప్పున జీతం ఇచ్చుటకు నేను వస్తున్నాను అన్నాడు ఆయన. ఆయన రాబోతున్నాడు, జీతం ఇస్తాడు నీకు. జీతం ఇచ్చినప్పుడు ఆ జీతం తీసుకోవాలంటే నువ్వు కష్టపడాలి కదా ప్రభు కొరకు. చాలా మందికి ఇవి వివేచన లేదు. ఇక్కడే భూమి మీద కష్టపడి కష్టపడి ఉన్నదంతా పిల్లలకు ఎవరికో పోషించి పెడతారు. నువ్వు తినేది లేదు, పెట్టేది లేదు, నువ్వు తాగేది లేదు, ఏమీ లేదు. షుగర్లు, బీపీలు, గ్యాస్ ట్రబుల్ ఇవి. ఆ జీతం కొరకు కష్టపడండి. పరలోకంలో దేవుడు గొప్ప కార్యం జరిగిస్తూ ఉంటాడు, కృప చూపిస్తాడు, ఆయన సహాయం చేస్తాడు దేవుడు. సరేనా? కలవరపడొద్దు, కృంగిపడొద్దు, దేవుని మీద ఆధారపడండి. అనేకమైన పరిస్థితులు జరిగినా, అనేకమైన స్థితిగతులు ఏర్పడినా, అనేకమైన శోధనల వలయాల గుండా మనం వెళ్తున్నా దేవుడు తోడై ఉంటానన్నాడు, కాపాడుతానన్నాడు, ఆదరిస్తానన్నాడు. కాబట్టి ఇలాంటివన్నిటి ప్రభువు ఆపబోతున్నాడు. నువ్వు కనుక క్రీస్తులో ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన కృప చూపించే సిద్ధంగా ఉన్నాడు. గొప్ప సైన్యం వేయాలి, ప్రార్థనా సైన్యం, ఆరాధన చేసి చేసే సైన్యం వేయాలి. అప్పుడు నీకు దేవుడు కృప చూపించగలడు. భారతదేశమా, don't worry, be brave, God will help you. Praise the Lord. చూద్దామా దేవుని వాక్యంలో కొన్ని మాటలు చూద్దాం. ఆయన కాపాడేవాడు, ఎవరెవరిని కాపాడుతూ వచ్చి ఎలా కాపాడాడు, కొన్ని సంఘటనలు మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి.